మచ్చాల పులుసు అంటే ఎంతమందికి ఇష్టం? చాలామందికి ఇష్టం కదా. మచ్చాల పులుసు, ఫ్రై, వేపుడు, ఇంకా ఏమంటారు స్నాక్స్ అన్నీ కూడా ఫేవరెట్. ఇప్పుడు వచ్చేది కూడా సీజన్. ఈ సీజన్లో చాలా వరకు మనకి మచ్చాలు అయితే చాలా దొరుకుతాయండి. ఒక్క మసాలా ఉంటే చాలు, ఎలా అయినా మనం చేసుకోవచ్చు. మరి ఆ మసాలా ఎలా చేయాలి? వెంటనే వెళ్ళి వీడియోని చూడండి. అలాగే వీడియో కింద మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వచ్చేస్తుంది. చూసేయండి, ఎంజాయ్ చేయండి. ఒకే ఒక్క మసాలాతో మనం ఫ్రై, పులుసు, ఇంకా స్నాక్స్ ఏవైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి చూడండి, ఇలా మనం చేస్తూ ఉంటేనే ముక్క తీసుకుని నోట్లో వేసుకోబుద్ధి అవుతుంది కదా. మరి ఇలా మీ ఇంట్లో కూడా మీరు ప్రిపేర్ చేసుకోవాలంటే ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, చూసేయండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే చూస్తూ ఉండక ఏం చేయాలి, అప్పుడప్పుడు కామెంట్ కూడా చేస్తూ ఉండండి. అలాగే ఇంకా ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్ కూడా చెప్పేయండి. Bye bye.